WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani gurugaru ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ప్రతి ఒక్కరికి సొంతిల్లు కళ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ చాలా మంది ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎందుకో కానీ సొంత ఇల్లు కొనుక్కోలేరు గురుగారు. డబ్బులు ఏర్పాటు అవుతుంది, స్థలం ఏర్పాటు అవుతుంది, అరే స్టార్ట్ చేసేసుకుందాం అనేసరికి ఏదో ఒక ఆటంకంతో ఆగిపోతూ ఉంటారు. అలా కొన్ని సంవత్సరాలైనా ప్రయత్నిస్తున్న ప్రతిసారి వెనక్కి వెళ్ళడమే తప్ప సొంత ఇల్లు అనేది కట్టుకోవడం కానీ కొనుక్కోవడం కానీ జరగదు.
అవును,
సో అలాంటి వాళ్ళకి మంచి పరిహారం. అలాగే సొంత ఇల్లు కట్టుకుంటున్నాము, కొనుక్కుంటున్నాము అనే ప్రయత్నంలో ఉన్న వాళ్ళకి కూడా తొందరగా కళ నెరవేరాలంటే ఎలాంటి పరిహారం ఉంటుంది?
తప్పకుండా అమ్మా. ప్రప్రధానంగా అయితే
అందరికీ సొంత ఇల్లు ఉండడం న్యాయమే కదా గురుగారు.
వసతి గృహంలో ఉన్నంత ఆనందం సొంత ఇంట్లో ఉండదండి
సొంత ఇంట్లో ఉండదా? సొంత ఇల్లే కదా గురుగారు సౌఖ్యం అంటారు.
చెప్తున్నా. ఎందువల్లనంటే నేను దేశకాల పరిస్థితి ఇవాళ రోజుల విషయాలు చెప్తున్నా. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనం రెంట్కి తీసుకుంటే ఇరవై వేల రూపాయల నుంచి పదిహేను నుంచి ఇరవై ఇరవై రెండు వరకు వస్తుంది మనకు. త్రిబుల్ బెడ్రూమ్ రెంట్కి తీసుకుంటే పాతిక వేలు ముప్పై వేలు. ఆ ఇల్లు మనం కొనుక్కుంటే ఇవాళ కోటి రూపాయలు ఖరీదు ఉంది. మన దగ్గర ఎంత ఉంటే మన దగ్గర తొంభై లక్షల నుండి పది లక్షలు లోన్ పెట్టట్లేదుగా, ఇరవై లక్షలు ముప్పై లక్షలు డెబ్బై లక్షలు లోన్ పెడుతున్నాం. అంటే ఒక నెలకు వచ్చేటప్పటికి ఈఎంఐ కింద డెబ్బై వేల రూపాయలు ఇంచుమించుగా మనం కడుతున్నాం.
కట్టాలి.
మన జీవితకాలం మనం కడుతూనే ఉండాలి,
అవును.
తిన్నా తినకపోయినా ఏం చేసినా. అదే డబల్ బెడ్రూమ్ ఇల్లు మనం రెంట్కి తీసుకుంటే పాతిక వేల రూపాయలు అంటే మూడు నెలల రెంట్ ఒకేసారి మనం కడుతున్నాం ఈఎంఐ రీత్యా. ఈ రకంగా చూసుకున్నప్పుడు మనకు తలకు మించిన భారం అమ్మాది.
నిజమే. అలా చాలా మంది కొనుక్కొని ఇబ్బంది పడుతున్నారు కూడా ఈఎంఐలు కట్టలేక.
పూర్వ పూర్వం నుంచి పూర్వం నుంచి పెద్దల నుంచి వచ్చినటువంటి స్థలాలు ఏదైనా ఉంటే అందులో చిన్న షెడ్ వేసుకో, ఉన్న పది లక్షలతోనే కట్టుకో, అది నీకు భుక్తి ముక్తి యుక్తి యోగం అన్నీ. మనం అట్లా చేయట్లా, ఉన్న పది లక్షలకి అరవై లక్షలు అప్పు చేస్తున్నాం, డెబ్బై లక్షలు అప్పు చేస్తున్నాం. జీవితకాలం తీరదు. పది సంవత్సరాలు కంటిన్యూగా కట్టి తర్వాత మూడు నాలుగు నెలలు కట్టకపోతే నీకు వాళ్ళు ఆగరు. అరే నీకు ఇన్ని సంవత్సరాలు కట్టాడు అనుకోకుండా నాలుగు నెలలు అయితే ఏదో కష్టం వచ్చి ఉంటుంది కదా, నా నాలుగో నెలకి ఇంటికి నోటీస్ పెట్టేస్తారు.
అవును.
అదే మనం విడిగా కనుక అదే డబల్ బెడ్రూమ్ తీసుకుంటే మనకు పదిహేను వేల రూపాయల నుంచి కాస్త రిచెస్ట్ ఏరియాలకు మనం వెళ్దాం అనుకుంటే పాతిక వేలు ఇరవై వేలు ఉండొచ్చు. నార్మల్గా ఉందాం ఎక్కడంటే పదిహేను వేల రూపాయలు డబల్ బెడ్రూమ్ వస్తుంది. ఎంత సేవ్ అండి అంటే పదిహేను వేల రూపాయలు ఇంటికి పెట్టుకుంటే సుమారుగా డెబ్బై వేల రూపాయల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు పదిహేను తెస్తే అరవై వేల రూపాయలు నెలకి సేవ్ చేసుకునే వాళ్ళు అవుతున్నాం మనం.
సో ఈ రకంగా ఆలోచిస్తే సొంత ఇల్లు అనేటువంటిది ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా అనవసరము అని అంట. అంటే ఎవరి ఉద్యోగాలు ఎంతకాలం స్థిరంగా ఉంటాయో తెలియట్లా, ఎవరెక్కడ ప్రశాంతంగా ఉంటారో తెలియట్లా. ఇవాళ ఏదో మనకు ఉద్యోగం ఉందని చెప్పి ఇక్కడ ఇల్లు కొంటాం, కర్మ ప్రార్థ మనం ట్రాన్స్ఫర్ అవుతాం, చూస్తూ చూస్తూ ఇల్లు రెంట్కి వెళ్ళాం. మనం అక్కడికి వెళ్ళి పదిహేను వేలు రెంట్ కట్టుకుంటూ ఈ ఇంటికి పదిహేను వేలకి రెంట్కి ఇచ్చి మనం బ్యాంకుకి యాభై వేలు ఈఎంఐ కట్టుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి? కష్టంగా ఉండదా? అది పరిస్థితి. ఇకపోతే రెండు, అద్దెకిస్తే అద్దెకిచ్చిన వాళ్ళు ఆ ఇంటిని ఎలా ఉంచుకుంటారో తెలియదు, ఏం మేకులు కొడతారో ఎట్లా ఉంటుందో తెలియదు. కొంతమంది అయితే సర్వనాశనం చేసి పెడతారు ఇల్లుని. చూడటానికి బ్రహ్మాండంగా ఉంటుంది కనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్ళి తీస్తే మొత్తం దేనికి పనికి రాకుండా ఇల్లు పూర్తవుతుంది. అలా చేస్తారు కొంతమంది. ఇటువంటి స్థితిలో మనలాంటి వాళ్ళైతే ఇల్లు కొనుక్కోవాలనే ఆలోచన పక్కన పెట్టుకోవడం చాలా శ్రేయస్కరం. ఒకటి. రెండు, ఇల్లులు కొనుక్కొని ఈ రకమైనటువంటి సమస్యలు, ఈఎంఐలు కట్టలేక, ఉద్యోగం ఉంటుందో లేదో తెలియక ఇంత టార్చర్ తల మీద పెట్టుకోవడం కన్నా హాయిగా అద్దె ఇంట్లో ఉండి ప్రశాంతంగా నెలకి అదేదో పదిహేను వేలు ఇరవై వేలు ఇచ్చుకుంటూ సుఖవంతమైన జీవితం అయితే పొందడం చాలా ఉత్తమము అని అంట. ఇప్పుడు ఇది ఉంది, నెలకు ముప్పై వేలు రెంట్ అనుకుందాం, ఇది నేను కొనుక్కుంటా అంట, కోటి రూపాయలు అంటారు. నా దగ్గర ఎంత ఉంటాయి, నాకు ఎంత లోన్ కావాలి, ఇవన్నీ మళ్ళీ ఇందులో ఈ చూపించిన వాడికి ఎంత అయితే మనం కొంటామో అందులో six percent commission, six percent commission మళ్ళీ.
కమిషన్
ఇటువంటి తలకాయనిపులు పట్టం కన్నా ఒక అద్దింట్లో హాయిగా జీవితకాలం గడపడం
ఉత్తమం
ఉత్తమం. ఎందుకంటే నీకు నచ్చిన ఇంట్లో ఉండగలుగుతావు. అరవై వేల రూపాయలు ఈఎంఐ కట్టుకుంటూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉండడం ఉత్తమమా? నలభై వేల రూపాయలు రెంట్ కట్టుకుంటూ త్రీ ప్లెక్స్ టూ ప్లెక్స్ విల్లాలో ఉండడం బెస్ట్ అండి? ఆలోచించండి, అన్నాను కాదు, ఏది బెస్ట్ అంటారు? నలభై వేల రూపాయలు రెంట్ పెట్టి డూప్లెక్స్ విల్లాలు రెంట్ కొంటాం ఉత్తమమా? అరవై వేల రూపాయలు ఈఎంఐ కడుతూ డబల్ బెడ్రూమ్ ఇంట్లో ఉండడం ఉత్తమమా? ఇలా చూసుకుంటూ వచ్చిన రెండు లక్షల నలభై వేలు సంవత్సరానికి మీకు ఆదా అవుతుందిగా. నలభై వేల రూపాయలు రెంట్ కట్టుకుంటూ వచ్చిన ఈఎంఐ కన్నా ఇరవై వేలు నెలకి మిగులుతుంది కదండి.
అవును,
మీకు ఎంత మిగులుతున్నట్టప్పుడు? ఇవి నేను ఈ మధ్యకాలంలో బాగా
ప్రాక్టికల్గా చూసారు,
బాగా అర్థమైంది నాకు, ఆహా ఇది పరిస్థితి.
కానీ సొంత ఇల్లు కళ అనేది కొంతమందికి
ఒకవేళ సొంత ఇల్లు ఉండాలమ్మా, ఉండాలంటే ఎట్లా ఉండాలి?
పది లక్షలు లోన్ తీసుకుని మిగిలిన మొత్తం నువ్వు పెట్టుకునేటట్టుగా ఉండాలి. దానికి నిన్ను నువ్వు రెడీ సిద్ధం చేసుకో.
అవును.
ఏదో పది లక్షలు ఉన్నాయి కదా అర్జెంట్ అర్జెంట్ అనుకుంటే జీవితం అగాధంలోకి వెళ్ళిపోతుందండి. వద్దు అన్న ప్రతి మనిషికి సొంత ఇల్లు ఉండాల్సిందే, సుఖంగా ఉండాలి, ప్రశాంతంగా ఏం చేసుకునే నష్టం లేదని చెప్పి. అది కూడా ఇండిపెండెంట్ హౌస్ అయితే
కానీ అప్పు చేసి ఈఎంఐలు పెట్టి కొనొద్దంటున్నారు.
అది అది నువ్వు ఇండిపెండెంట్ హౌస్ తీసుకోండి, అది నీకు చాలా ఉపయోగం. అపార్ట్మెంట్ తీసుకుంటే ఇటు గోడకి మేకులు కొట్టలేవు, ఇటు గోడకి మేకులు కొట్టలేవు. పైన వాడు గోల్ చేస్తే నీకు సౌండ్ వినిపిస్తుంటుంది, నువ్వు గోల్ చేస్తే కింద వాడికి సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఇంకా
అవును, సొంత ఇల్లు అనే ఫీలింగే ఉండదు ఫ్లాట్స్లో, అంతే.
ఏదో అలా ఉన్నావు. ఏ గోడకి ఏ గోడకి ఈ గదిలోకి హాల్లో ఉన్న గోడకి మాత్రం ఏదైనా కొట్టుకోవాలి, అది కూడా పై వాడికి సౌండ్ వస్తుంది, వాటి న్యూసెన్స్ అంటాడు వచ్చి. కాబట్టి ఇంకా సొంత ఇల్లు కావాలనుకోవడం తప్పు కాదమ్మా. అయితే సొంత ఇల్లు కావాలి అని అంటే దానికి తగ్గ కృషి పట్టుదల అవసరం. అంతేగాని మనకేదో ఇవాళ శాలరీ వస్తుంది కదా కాబట్టి నేను ఈఎంఐ పెట్టేసుకుంటాను కొనేసుకుంటాను అనుకుంటే అడ్డంగా బుక్ అయిపోతాము మనం. కానీ సొంత ఇల్లు నెరవేరడానికి కొన్ని మార్గాంతరాలు ఉన్నాయి. ఆ మార్గాంతరాలను జాగ్రత్తగా మనం అనుసరించినట్లయితే విశ్వకర్మణ హవిషావర్ధయస్వత్రాతారమింద్రమకృణోరవద్యం తస్మై విశస్తమనమంత పూర్వీరయి ముగ్రో విహవ్యో జదాసతు సముద్రాయ వయునాయ సింధూనాం పతయే నమః నదీనాకం సర్వాసాం పిత్రేజుహుతాని. విశ్వకర్మ మహామంత్రం. ఆయన యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. రెండు, మనం ఒక రెంటింట్లో ఉంటున్నప్పుడు ఆ రెంటింట్లోకి వెళ్ళినప్పుడు ఆయనతో మనం పాలు పొంగించకూడదు. రెంట్కి వెళ్తున్నాం, మనకు ముందు ఎవడో ఉన్నాడు, మన తర్వాత ఇంకోటి ఎవడో వస్తాడు, కాబట్టి ఆయనతో మనం పాలు పొంగించకూడదు. రెంటింట్లో పాలు పొంగిస్తూ ఉంటే ఆ ఉన్నట్టు ఆ సొంత ఆ ఇల్లు ఎవరిదైతే ఇంటి యజమాని ఉంటారో అతనికి చాలా వృద్ధది,
వాళ్ళకి వెళ్ళిపోతుంది అదంతా ఫలితం.
మనం ఎదగలేము.
ఓకే.
అందుకని రెంటింట్లో నువ్వు పాలు పొంగించకుండా ఉండగలిగితే, అంటే రెంటిల్లు అంటే ఏంటంటే మీరు ఒక ఊరు వెళ్తున్నారు, దేవాలయానికి వెళ్ళారు, అక్కడ ఏం ఆప్షన్ లేదు, హోటల్లో రూమ్ తీసుకున్నారు, రెంట్ కడుతున్నారు, రోజుకి ఐదు వేలు కట్టారు, ఇక్కడ నెలకి పాతిక వేలు కడుతున్నారు, అంతే డిఫరెంట్. రోజుకి ఐదు వేలు హోటల్లో కడుతున్నారు, వాళ్ళు భోజనాలను వాళ్ళు తీసుకొని వస్తారు, కానీ నెలకి పాతిక వేల రూపాయలు రెంట్ కడుతున్నారు, ఆ వంట అన్నీ మీరు ఇంట్లో కూర్చొని చేసుకుంటున్నారు, అంతే. అంతకుమించి వేరే డిఫరెంట్ ఏమీ లేదు. అద్దిళ్ళల్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా అద్దింటికి వెళ్ళినా అద్దింట్లోకి వెళ్తున్నా ఉన్నా ముహూర్తాలు పని లేదు, పాలు పొంగించాల్సిన అవసరం అంతకన్నా లేదు.
ఓకే.
పాలు పొంగించిన కాలం నీకు గృహప్రవేశ యోగం స్వగృహం నీకు దొరకదు, అలా అలా దూరం అవుతుంది. ఒకవేళ దొరికినా ఈ ఈఎంఐలతో నానా ప్రమాదాలతోటి యా ఇబ్బంది, దొరకడం కష్టం, దొరికినా కాదు దొరకడం కష్టం. కాబట్టి ఇల్లు ఖాళీ చేసినప్పుడు మాత్రం ఇంట్లో దీపారాధన వెలిగించరండి. తర్వాత వచ్చేటువంటి వాళ్ళకి ఆ ఇల్లు యోగాన్ని ఇస్తుంది, ఇబ్బంది లేకుండా. ఇల్లు మీరు ఓడవద్దు, ఇల్లు మీరు ఓడవద్దు.
ఓటు.
ఊడిస్తే ఇంకొకరు రెంట్ కూడా రారా ఇంట్లోకి, వస్తే వాళ్ళకి ఇబ్బంది. మొత్తం మీరు వచ్చేసి బయటకు వచ్చేసేయండి.
వచ్చేప్పుడు మాత్రం ఈ సామాన్లు మొత్తం బయటకు వచ్చేసింది. తాళం వేసే ముందు ఓ మూల ఏ ప్రమాదం రాకుండా ఉండే మూల పది నిమిషాలు ఉన్నా చాలు, ఓ దీపారాధన వెలిగి నమస్కారం చేసుకుని వచ్చేసేయండి. తర్వాత వచ్చే వాళ్ళకి ఇల్లు కాపాడుతుంది చక్కగా. అటువంటి ఆ రకంగా చేసినప్పుడు భగవంతుడికి అనుగ్రహం వల్ల మీకు సొంతింటి కల నెరవేరుతుంది. దానికి కొన్ని ప్రాయశ్చిత్తాలు ఉంటాయి. దానికి కూడా ఒకసారి మనం జాతకంలో కూడా స్వగృహయోగం ఉందా లేదా, ఏ స్థితిలో ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం పరిశీలించిన విషయం ఉంటుంది. పరిశీలించిన తర్వాత దాన్ని అనుసరించి కొన్ని కొన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్నప్పుడు రెండు సంవత్సరాల్లో వచ్చేటువంటిది ఒక సంవత్సరంలో తగ్గి మనకు అందుబాటులోకి వస్తుంది. ఆ యోగ్యత కూడా ఆ రకంగా ఉంటుంది. కాబట్టి ఒకటి, సొంత ఇంటికన్నా సుఖంగా ఉండాలి, నెత్తి మీద ఇబ్బంది లేకుండా అంటే హాయిగా ప్రశాంతంగా దీంట్లో ఉండు. ఇందులో ఒక విషయాన్ని గమనించాలండి. ఈఎంఐ తీసుకుంటే నీకు నెలకు అరవై వేల రూపాయలు వస్తుంది అన్నప్పుడు నాలుగు సంవత్సరాలు కడితే నువ్వు ఎంత కడుతున్నావు? అద్దెకుంటే నువ్వు పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు అద్దెకుంటున్నావు అంటే నువ్వు నెలకి ఇరవై వేల రూపాయలు నువ్వు దాచుకుంటూ దాచుకుంటూ వస్తే ఇదే నాలుగు సంవత్సరాలు నువ్వు దాచుకుంటూ వస్తే నువ్వు ఎంత దాస్తున్నావు?
అవును.
ఊరు చివరి తీసుకో, ఊరు మధ్యలో తీసుకోవాలని ఏముంది, అరగంట లేట్ అవుతుంది ఆఫీస్కి వెళ్ళటానికి అంటే కదండి. తర్వాత ఊరటేగా పెరిగేది.
అవును.
అది దృష్టిలో పెట్టుకొని నీ దగ్గర నలభై లక్షలు ఉన్నాయి, ఓకే, నలభై లక్షలతో ఊరు చివరి తీసుకో, అరగంట ముందు బయలుదేరు ఆఫీస్కి రావడానికి, బండే నీకు మైలేజ్ కొంత గొప్ప ఇస్తుంది, బాగుంటుంది. అంతేగాని ఊరు మధ్యలో నేను తీసుకుంటాను చెప్పి అదే లెక్కేసుకోవచ్చు. ఊరు మధ్యలో నేను కోటి రూపాయలు పెట్టి తీసుకోవడానికి, యాభై లక్షలు అప్పు పెట్టి కోటి రూపాయలు పెట్టి తీసుకోవడానికి, ఊరు చివరికి వెళ్ళి నా దగ్గర ఉన్న నలభై లక్షల రూపాయలతో అప్పు లేకుండా నేను తీసుకోవడానికి ఎంత తేడా ఉంది, అదొక్కటే గమనించుకోగలిగితే అర్థమవుతుందండి జనాలకు కూడా.
అవును. నిజమే గురుగారు. ప్రాక్టికల్గా మాట్లాడితే నిజంగా బోల్డ్ అంత ఇంట్రెస్ట్లు, నిజంగా తలకు మించిన భారము, కట్టలేక అప్పులు చేసుకోవడం, దానివల్ల ఇంకా అప్పులు ఎక్కువైపోవడం, అప్పుల పాలైపోవడం చాలా జరుగుతున్నాయి.
అంతే
కావాలి, బట్ డబ్బులు ప్లాన్ చేసుకొని కరెక్ట్గా మంచి టైంలో కొనుక్కుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
అంతే. దానికి ఆ జాతకంలో కూడా మనకు ఆ యోగం బలంగా ఉండాలి. ఊగిసలాడుతున్నప్పుడు తీసుకుంటే అది ఊగిసలాడినట్టే ఉంటుంది, బలంగా ఉన్నప్పుడు తీసుకుంటే అది మనల్ని వంద రెట్లు కాపాడుతుందమ్మా.
అవును. సో దానికి జాతక పరిశీలన కూడా చేసుకోవాలి.
అవసరం.
అలాగే సొంత ఇల్లు ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు గురువుగారు చెప్పిన రెమెడీ చేయండి. అలాగే ఒకసారి జాతక పరిశోధన కూడా చేసుకుంటే ఇంకేమైనా వ్యక్తిగత విషయాలు మాట్లాడాలి అనుకుంటే గురువుగారితో ఈ వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడచ్చు. నమస్తే గురు.